Praise the Lord. అందరికీ ప్రత్యేకమైన వందనాలు. ఈ సంవత్సరము వార్షికోత్సవ ప్రార్థనా పండుగలు వెంకటేశ్వర హిల్స్ కాలనీ, పాల్వంచ, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, తెలంగాణలో జరుగుతూ ఉన్నాయి. ఈ కూడికలకు అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాము. మీరు మీ కుటుంబాలు వచ్చి దీవించబడాలని కోరుచున్నాం. ఈ కూడికల ద్వారా అనేకులు ఆత్మీయ మేలులు పొందుచూ వస్తూ ఉన్నారు.
రోగుల కొరకు ప్రత్యేకమైన ప్రార్థన చేయబడును. అలాగే ఉజ్జీవము, ప్రత్యేకమైన ఆరాధన. వచ్చిన ప్రతి వారికి కూడా దేవుని సాన్నిధ్యాన్ని, ఆయన సంతోషాన్ని దేవుని పేరట అందించటానికి ఈ కూడికలను ప్రారంభించాము. దయచేసి అందరూ కూడా సిద్ధపాటుతో ఈ కూడిక వచ్చి దీవించబడాలని ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం.
ప్రత్యేకంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రాంతంలో ఉన్న వారికి మరి ఎక్కువైనటువంటి అవకాశం దేవుడు మనకిచ్చాడు. కాబట్టి సుదూర ప్రాంతంలో ఉన్నవారు ఒకవేళ రాలేకపోయినా Sharon Raj ministries అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టు ద్వారా మీరు ఈ యొక్క మీటింగ్స్ని మీరు కూడా పాల్గొనవచ్చు. అలాగనే దగ్గరలో ఉన్న వారందరూ కూడా కుటుంబములుగా వచ్చి పాల్గొనాలని ప్రభు పేరట కోరుచూ ఉన్నాం.